ఆ విభిన్న కథలను ఎన్నుకోవడంలో మన తెలుగు కథానాయకుల్లో అగ్ర స్థానంలో ఉండే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది నాని మాత్రమే. ఒక పక్కన హీరోగా, ఇంకో పక్కన ప్రొడ్యూసర్గా కూడా సినిమాలని చిత్రీ నిర్మించడం మనం చూసాం. ఈ క్రమంలో రాబోయే cinema ఏదైతే ఉందో ఆ ప్యారడైజ్ మాత్రం ఖచ్చితంగా ఒక పాన్ ఇండియా cinema రేంజ్లో ఉంటుంది, డౌట్ లేదు ఆ విషయంలో. ఇకపోతే సుజిత్ ఓజీ పవన్ కళ్యాణ్తో డైరెక్ట్ చేస్తున్నటువంటి సుజిత్ దర్శకత్వంలో ఒక cinema చేయనున్నట్టుగా తెలుస్తుంది. అది కూడా ఖచ్చితంగా ఓజీ తోటి ఖచ్చితంగా సుజిత్ ఒక ఇది గ్రాఫ్ అనేది పెరుగుతుందని చెప్పడంలో డౌట్ లేదు. ఆల్రెడీ గతంలో ప్రభాస్తో ఒక పాన్ ఇండియా cinema చేశాడు, నేషనల్ వైడ్గా మంచి పేరు తెచ్చుకున్నటువంటి సుజిత్ ఇప్పుడు ఓజీతో మరోసారి నేషనల్ వైడ్గా ఆయన ఒక పేరు తెచ్చుకోవడానికి మంచి సినిమాతో వస్తున్నాడు. ఈ క్రమంలో సుజిత్ దర్శకత్వంలో ఖచ్చితంగా నానికైతే ఒక cinema చేయాల్సి ఉంది. సో ఆ cinema కంప్లీట్ అయిన తర్వాత హాయ్ నాన్న దర్శకుడు దర్శకత్వంలో ఒక cinema చేయనున్నట్టుగా ఈ యొక్క తాజా సమాచారం అయితే మనకు వచ్చింది.